Hi friends, after long time మన బొప్పాయిలాకైతే రావడం జరిగింది. ఈ మధ్య కొద్దిగా బిజీ ఉండి రాలేకపోయాము. సో ప్రజెంట్ మన బొప్పాయి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇంకా ఫుల్గా అసలు మన చెట్ల పరిస్థితి ఏంది అనేది మొత్తం క్లియర్గా చూద్దాం. అసలు ఎట్లా ఉంది ఏందనేది, బొప్పాకాయలు ఉన్నాయా పోతుందా లేదా మొత్తం ఫుల్గా అయితే దీన్ని రోజు మనం చూద్దాం. ఈ విధంగా అయితే ప్రస్తుతానికి మన బొప్పాయి అయితే ఉంది. కానీ అయితే ఈ విధంగా మనకి ఆకులు అయితే ముదిరి నీళ్ళు ఎక్కువైనా కూడా ఎండిపోతూ ఉంటాయి. సో ప్రస్తుతానికి మనకు బొప్పాయి అయితే బాగానే ఉన్నాయన్నమాట. ముదురు చెట్లకి ముదురు చెట్లకి బాగా వచ్చి అయితే ఉన్నాయి. ఇంకా ఇవి నీట్గా అయితే రావాలా. ప్రస్తుతానికైతే బాగానే ఉంది మన బొప్పాయి. ఇంకా కాయలు వచ్చే స్టేజ్లోనే ఉంది. ఇంకా పూత కూడా ఫుల్గా ఉందన్నమాట. ఈ పూత అంతా కానీ వస్తే కానీ మన కాయలు బాగా రావు.
నేను నిన్ను అడగల ఓవరాక్షన్ దెంగద్దే.
The present situation అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఏ వైరస్ లేకుండా కాపాడుకుంటా ఎండలకి నీళ్లు పెట్టుకుంటా అట్టా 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 కొట్టుకుంటా అయితే వస్తున్నాం మన బొప్పాయిని.
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా?
ప్రజెంట్కి అయితే మన బొప్పాయి బాగానే ఉంది అంతా. ఈ ఆకులు ఎండిపోతున్నాయని చాలామంది అడుగుతున్నారు అనమాట. మళ్ళీ మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇవి కేవలం ఒకటి ముదురాకు, ఎట్లాగో నీకు ముదురాకు స్టార్టింగ్ వచ్చినట్టు ఎట్టా ఎండిపోతాయి కదా, సో అలా ఉన్నా ఇవి ఎండిపోతాయి. లేదు అనుకుంటే మనం నీళ్ళు ఎక్కువ పెట్టినా కూడా ఇవి ఈ విధంగా పండాకు అయిపోయి
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా?
ఎండిపోతాయి అన్నమాట. సో దీనివల్ల ఎటువంటి వైరస్ అయితే ఏమీ లేదు, మీరు టెన్షన్ అయితే తీసుకోవద్దు. మరోసారి అందరికీ తెలియజేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు ఇది ఏమన్నా వైరస్సా వైరస్సా అని. ఇది వైరస్ అయితే కాదు, దీని గురించి మీరైతే బాధపడబడలేదు. సో ప్రస్తుతానికి మన బొప్పాయి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఇది ఫైవ్ మంత్స్ అయితే అయిపోయింది, సిక్స్త్ మంత్లో ఉందన్నమాట. ఇంకొక నెలకి మొత్తం కటింగ్ అయితే రావాలి ఇవి ఈ సైడ్ అంతా. కాకపోతే ఈ ఎండలకి మెయిన్ పూత నిలబడట్లేదు. సో అది పెద్ద ప్రాబ్లం అయిపోయింది
నా కొడుకు నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకుని వేస్తా ఉన్నది.
అనమాట.
ఇవి ఇంకా చిన్నగానే ఉన్నాయన్నమాట. ఈ ఎండలకి అందులో మనం వర్షంకి ముందు వేసామన్నమాట, దానికని ఈ పూత కూడా నిలబడట్లేదు అనమాట. అది కూడా ఒక మనకి ప్రాబ్లంగానే ఉంది. సో ప్రస్తుతానికి మన బొప్పాయి స్టాటస్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అయినా కూడా రిమైనింగ్ వాళ్ళతో పోలిస్తే బాగానే ఉందని మనకైతే అనిపిస్తుంది, వాళ్ళది మనది కంపేర్ చేసుకుంటే. సో అంత టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదని అయితే అనిపిస్తుంది
సదియ్య. ఎవడు ఎవడు వాడు? బా.
మనకి. సో ఇంకా పూత స్టేజ్లోనే ఉంది, కొన్ని చిన్న చిన్న చెట్లు అనమాట. ఇవన్నీ విడుపుల తర్వాత వేసాం మనము, సో అందుకనే ఉన్నాయి ఇవి. ఇవైతే ఈ విధంగా వాటర్ అయితే పెట్టున్నాం మనం చూడండి. మొత్తం డ్రిప్ పైపుల నుంచి నార్మల్గా కూడా డైరెక్ట్ కాలువలు తీసి వాటర్ అయితే పెట్టేస్తున్నాము. స్టార్టింగ్లో డ్రిప్ సెక్షన్ వాడాము, ఇప్పుడు అది కూడా వాడట్లేదు. సో ప్రస్తుతానికైతే ఏ వైరస్ లేదు. ఈ ఎండు ఆకులకైతే మీకు ఎటువంటి వైరస్ లేదు, మీరు టెన్షన్ అయితే తీసుకోవద్దు. చాలామంది కామెంట్ చేస్తున్నారు ఇది ఏం వైరస్, ఏ మందు కొట్టాలి ఏందని. సో దాని మీద అయితే మీరు ఎటువంటి టెన్షన్ అయితే పడద్దు, అదేం కాదు, ఏ వైరస్ కాదు. సో మీరు రెస్ట్ అయితే తీసుకోండి, దానివల్ల అయితే మీకేం ఇబ్బంది లేదు. సో ప్రస్తుతానికి మన బొప్పాయి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఈ ఎండలకి ఎంత వాటర్ వేసినా కూడా ఇవి తీసుకొని తర్వాత రోజుకి మళ్ళీ ఎండిపోతుంది, యథాస్థితికి వచ్చేస్తుంది. సో ఇలాగైతే మన బొప్పాయిని కాపాడుకుంటా ముందుకు వస్తున్నాము,
నా కథ నీకొద్దు కానీ మీ దేవుడు చెప్పు.
అయితే దీన్ని కాపాడుకుంటా ముందుకు వస్తున్నాము. సో ప్రస్తుతానికైతే మన బొప్పాయి స్టేటస్ ఈ విధంగా ఉంది. ఇది చూడాలా ఇంకా ఎంత తొందరగా మనకు కాపుకొస్తే అంత తొందరగా అయితే మేలు. సో ప్రస్తుతానికైతే మన బొప్పాయి అప్డేట్ అయితే ఇదనమాట. రిమైనింగ్ ఇంకా కూడా ఏమైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేస్తే నేను మీకు దానికోసం స్పెషల్గా ఒక టూ త్రీ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ మీరు అడిగే డౌట్ని బట్టి నేను వీడియో అయితే పెడతా ఉంటాను. మరికొన్ని వీడియోలు మనకి కావాలంటే అందరూ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. సో ఇప్పటికీ మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియోస్ లైక్ చేస్తూ
నాకేం తెలుసు, అన్ని ఖాతాలు నాకు చెప్పి ఓపెన్ చేసావా? ఎక్కడ ఇత్తనం వేసావో ఏమో.
ఉండండి. ఇలాంటి వీడియోస్ మరికొన్ని అయితే వస్తూ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. సో thank you, ధన్యవాదాలు అందరికీ. శుభదినం, బాయ్.